సో మీ అందరూ కూడా ఈ ఎగ్జామ్ కండక్ట్ చేయడంలో ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ అయి ఉన్నారు అయినా కూడా వితౌట్ బీయింగ్ వితౌట్ బీయింగ్ వితౌట్ షోయింగ్ క్లాక్సిటీ ఈ ఎగ్జామ్ కూడా చాలా జాగ్రత్తగా చేయాలి బికాస్ ఎనీ ఎగ్జామ్లో ఆల్ దిస్ ఎగ్జామ్స్ ఆర్ బీయింగ్ కండక్టెడ్ బై డిజిపిఎస్ఈ అండ్ ద వెరీ ఇంపార్టెంట్ ఎగ్జామ్స్ బికాస్ ఫ్యూచర్ ఆఫ్ సెవెరల్ ద స్టూడెంట్స్ డిపెండెంట్ ఆన్ దిస్ ఎగ్జామ్ కాబట్టి ఈ ఎగ్జామ్ అనేది అందరికీ కూడా ఒక ట్రస్ట్ పర్టీ మ్యానర్లో ఎటువంటి ఇన్సిడెంట్స్ లేకుండా జాగ్రత్తగా కండక్ట్ చేయాల్సిన బాధ్యత మనందరి ఉంది సో ఎస్పెషల్లీ ఇక్కడ ఉన్న చీఫ్ సూపరింటెండెంట్స్ డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ పోలీస్ ఆఫీసర్స్ అందరూ కూడా ఇన్ ఎక్స్ట్రీమ్లీ కేర్ఫుల్ మేనర్ కండక్ట్ అండ్ ఎన్ని అరేంజ్మెంట్స్ చేసినా ఏదైనా ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగినా కూడా ఎంటైర్ ఎగ్జామ్ అక్రాస్ ద స్టేట్ దాని మీద ప్లేమ్ అనేది జరుగుతుంది కాబట్టి మన పరిధిలో ఏవైతే బ్యూరిషన్ ఉందో సో ఆ మీ పరిధిలో మాత్రం ఎటువంటి ఇష్యూస్ లేకుండా సపోజ్ క్లాస్ అంటే మీ మెటర్లో ఉన్న లో ప్రాపర్ సెక్యూరిటీతో ఎటువంటి ఇష్యూస్ లేకుండా కొన్ని పోలీస్ ఆఫీసర్స్ అయితే మీ ప్రిడిక్షన్ ఎటువంటి వంటి ఇన్సిడెంట్స్ లేకుండా ఎగ్జామ్ కండక్ట్ చేయాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది ఇప్పుడు సో కొత్త సెంటర్ కి డేట్ ప్రతి సెంటర్ కి కూడా ఆ సెంటర్ యొక్క ప్రిన్సిపల్ ఆర్ సబ్ ప్రిన్సిపల్ చీఫ్ సూపరింటెండెంట్ గా ఉంటున్నారు కమిషన్ తరపున ఒక ఆబ్జర్వర్ ఇవ్వడం చేరుతూ అండ్ విత్ ఇన్ ద సెంటర్ స్టూడెంట్స్ వచ్చినప్పుడు ఐడెంటిఫికేషన్ చేయడానికి ఐడెంటిఫికేషన్ ఆఫీసర్స్ ప్రతి వంద మంది స్టూడెంట్స్ ఒక ఐడెంటిఫికేషన్ ఆఫీసర్స్ ఆఫీసర్ అండ్ బయోమెట్రిక్ ఇన్వెసిలేటర్స్ స్టూడెంట్స్ యొక్క బయోమెట్రిక్ కండక్ట్ తీసుకోవడానికి బయోమెట్రిక్ ఇన్వెసిలేటర్స్ ఈ విధంగా అండ్ త్రీ సెంటర్స్ ఒక ఫ్లయింగ్ స్క్వాడ్ రోడ్ ఆఫీసర్ సో వీళ్ళందరినీ కూడా మనము డిప్లాయ్ చేయడం జరిగింది సో ఐ హోప్ ఆల్ మ్యాన్ పవర్ ఇస్ ఇన్ ప్లేస్

ప్రాపర్గా ఎగ్జామినేషన్ మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ కానీ కలెక్షన్ కానీ సెక్యూరిటీ ఆఫ్ ద క్యాంపస్ కానీ ఇన్షూర్ చేసుకునే బాధ్యత కూడా డిపార్ట్మెంటల్ ఆఫీసర్ మీద ఉంటుంది అండ్ రెవెన్యూ అథారిటీస్ మీద డెఫినెట్లీ ఎన్ని సెంటర్స్ మీరు ఫ్లైస్ వాడు చూడదు త్రీ సెంటర్స్కి బట్ ఈ మండల పరిధిలో ఉన్న అన్ని సెంటర్స్లో కూడా సెక్యూరిటీ అంతా కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది సో దీంట్లో ముఖ్యంగా మనం ఇన్షూర్ చేసుకోవాల్సింది ఏమంటే టైమింగ్స్ మనకు సెవెంటీన్త్ నాడు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి సెవెన్ వరకు డిస్పాచ్ అవుత క్వశ్చన్ పేపర్స్ సో డిస్పాచ్ చేసేటప్పుడు కంపల్సరీ పోలీస్ ఎస్కార్ట్ ఉండాలి వర్క్ ప్లేస్ వన్ పోలీస్ ఎస్కార్ట్ రూట్ ఆఫీసర్స్ కంపల్సరీ ఎడ్షూట్ చేసుకోవాలి ఎస్కార్ట్తోనే పేపర్స్ క్రియేట్ కంప్లీటెడ్ ఆన్సర్ షీట్స్ ఆర్ క్వశ్చన్ పేపర్ టు ద సెంటర్ అండ్ టు ద్రాంగ్ రూమ్ ట్రాన్స్పోర్టేషన్ అనేది జరగాలి సో సెవెన్ ఓ క్లాక్కి తీసుకున్న తర్వాత చీఫ్ సూపరింటెండెంట్ అండ్ డిపార్ట్మెంటల్ ఆఫీసర్ ఒకసారి కి హాల్స్ అన్ని కూడా అలాట్ చేసుకొని స్టూడెంట్స్ రిసీవ్ చేసుకోవడానికి రెడీగా ఉండాలి సో ఐడెంటిఫికేషన్ ఆఫీసర్స్ ని ప్రాపర్ గా